పోతున్న వారిని నీవు చూచుటలేదా? పోతున్న వారిని నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న వారు నీకు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి యాత్రకు? యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవరు? కలకాలము లోకములో ఉండే స్థిరుడెవరు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవరు? కలకాలము లోకములో ఉండే స్థిరుడెవరు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి, కుల మతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి
జీవమునై ఉన్నాను.
నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. నా యందు విశ్వాసించు ప్రతివాడును నిత్య జీవంలోనికి ప్రవేశించు అంటాడు. అంటే యేసు ప్రభువుని ఈమె గొప్ప ధనికురాలు ఆత్మీయంగా ఎంతంటే యేసు ప్రభువుని ఎక్కువగా ప్రేమించింది, మాకంటే ఎక్కువగా ప్రేమించింది. Praise the Lord, హల్లెలూయా. యేసు యొక్క సంతానం లేదు, మరి అయినా కానీ సంతానం ఉంటే కొద్దిగా స్వార్థం ఉంటుందండి, అంతేనా? దేవుణ్ణి ఎక్కువ ప్రేమించలేము. కానీ యేసు ప్రభువుని మరి పూర్ణ హృదయంతో ప్రేమించినటువంటి ఈ సోదరి నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎప్పుడు ఈమె నా కళలోనే తిరుగుతూ ఉంటుంటుంది. చూద్దాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుతున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పుదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలముకు మేఘముల మీద కొనిపోబడును. యేసు ప్రభు అతి త్వరలో రాబోతున్నాడు అంటానికి ప్రత్యక్ష కారణం ఏమిటంటే మరి ఇశ్రాయేల్ దేశంలో జరుగుతున్నటువంటి సంఘటన. పరలోకంలో ప్రవేశిస్తాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం వలన మనుషులందరూ దేవుని కుమారులై ఉన్నారు. Praise the Lord. అది ఈ భక్తులలో ఈ యొక్క అంత్యదిన రోజున ఇచ్చినటువంటి ఈ సందేశం ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, యేసు ప్రభువుని దేవుడుగా కలిగినటువంటి వాళ్ళందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు.